500.
ఎందుకు?
మా ఆయన ఇచ్చే New Year.
ఫోన్లో ఎంజాయ్ చేయి. ఇదిగోండి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రష్ అయితే చాలా దారుణంగా ఉంది ఈరోజు. ఉందరా ఆల్ రహమాన్ బిర్యానీ అని ఉంటుంది. ఇది చాలా ఫేమస్ యాక్చువల్లీ ఈ ఏరియాలో. రీజనబుల్ ప్రైస్లో best quantity. Good morning, welcome back to me Dharma creations Dharma. మళ్ళీ గుడ్ మార్నింగ్ ఎందుకు చెప్తున్నాను అనుకోవద్దు, ఇప్పుడు దీపం పెట్టాం కదా, సో ఇప్పటి నుంచి మన వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, దానికోసం అని చెప్పేసి చెప్పా. ఓకేనా? చూడండి మన వ్యూ చక్కగా నీట్గా రెడీ అయిపోయింది, కొత్త చీర కుట్టుకుంది. ఇదిగోండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చెప్పి ఎవరు ఇచ్చారు?
చీర ఎలాగుందో కామెంట్ చేయండి. ఈ చీర ఏంటంటే మా ఆయన తాతగారు
నా తాతగారే, మా తాతగారు, మా అత్తయ్య,
అత్తయ్య నాకు పెద్దమ్మ అవుతారు. కాత్యాయని వ్రతం చేసుకున్నారు, అందులోనూ నాకు చీర పెట్టారు. నేను
హ్యాపీ పడాల్సిన విషయం ఆవిడ ఇచ్చారని కాదు, నవ్య ఇన్ టైంలో కుట్టుకుంది, అది హ్యాపీ. విత్ ఇన్ 1 మంత్లో కుట్టేసేసుకుంది, అది చాలా గ్రేట్ నాకు. ఓకే, ఎందుకంటే ప్రజెంట్ అయితే మేము అలా బయటకు వెళ్దామని చెప్పి చూస్తున్నాం.
లేట్ కొడితే నేను ఒప్పుకుంటాను, కొంచెం లేట్.
నోహికి ఎలాగో ఈరోజు సెలవే, నోహి కూడా కొత్త బట్టలు వేసుకున్నాడు, నవ్య కొత్త బట్టలు వేసుకుంది,
నేను మా బుజ్జిగడు మ్యాచింగ్ మ్యాచింగ్ అది చూడలేదు.
సేమ్ కలర్లు వేసుకున్నారు. ప్రజెంట్ అయితే అలా బయటకు వెళ్దామని చెప్పి చూస్తున్నాం, ఇద్దరికి సెలవే, నోహి నాకు ఇద్దరుకున్నాం. సో చూద్దాం, రోడ్డుకి మెయిన్ రోడ్డు ఎక్కితే అప్పుడు తర్వాత ఎటు వెళ్తాం అనేది ఆలోచిస్తాం. ఓకేనా? అందరూ
మేము ఎలాగొన్నా చెప్పాలి.
కూడా హ్యాపీగా ఉండాలి న్యూ ఇయర్లో.
హ్యాపీ new year అడ్వాన్స్ కాదు కానీ
అందరికీ new year కొత్త సంవత్సర శుభాకాంక్షలు.
నువ్వు శుభాకాంక్షలు. నాకు కన్ఫ్యూజ్ లేట్ చెప్పాలి తెలియట్లేదు.
దానికే ఉందిలే కానీ ఓకేనా? Welcome back to me Dharma creations ధర్మతో మీ నోహి. నోహి అయితే రెడీ అయిపోయాడు, నేనైతే రెడీ అయిపోయాను. మా నవ్య కోసం గంటన్నర నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇంకా పని ఉంది పని ఉంది అన్నది మాకు ఎందుకులే తలనొప్పి అని చెప్పి వదిలేసాము. ఇలాగ నేను అనుకోవద్దు. తెల్లవారు ఇప్పుడు నిన్న చెప్పింది నీకు ఎందుకు 6 లేచిపోతున్నాను బయలుదేరిపోతున్నావు, simhachalam temple కి వెళ్ళిపోతాను అన్నది. ఇదిగోండి ఇద్దరు రెడీ అయిపోయి టిఫిన్ కూడా చేస్తాం ఇంక ఇసిగిపోయి. సో ప్రజెంట్ అయితే మా నవ్య తెల్లవారు పాయసం అయితే చేసింది అంటే మా కోసం అని చెప్పేసి. Thank you so much Navya, happy new year అందరికి కూడా.
Thank you. కొత్త
ఈ కొత్త సంవత్సరంలో అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను అలాగే నవ్య అండ్ నోహి అండ్ మా family అందరూ కూడాను మాతో పాటు సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకేనా? అలాగే నైట్ అయితే మేమేం సెలబ్రేషన్స్ అయితే ఏం చేసుకోలేదు, ఎందుకంటే నేను డ్యూటీ నుంచి వచ్చాను, నవ్య కూడా ఇంట్లో కొద్ది పనులు చేసుకుని బాగా అయితే ఉంది, నోహి కూడా కొద్ది బాగాలేదని చెప్పి కేక్ కటింగ్ అయితే పెట్టుకోలేదు. జనరల్గా మేము ఎప్పుడు న్యూ ఇయర్కి కేక్ కటింగ్ అయితే ఉండదు. సో చేసుకుందాం అనుకున్నాము, బట్ ఏంటంటే మరి ఇంకా ఇంట్రెస్ట్ పుట్టలేదు.
ఈ సంవత్సరం చేసుకుందాం అనుకున్నాం కానీ
సో తెల్లవారు లేచి నీటి స్నానం చేసి ఒక వీలైతే టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయిపోయాము. ఇదిగోండి new year సందర్భంగా మా నవ్యకి ఇష్టమైన పూరి తెచ్చాను ఈరోజు.
thank you.
అలాగని చెప్పి ప్రతిరోజు పూరి అని కాదు, తనకి మెయిన్ ఎలాంటప్పుడు పుట్టినరోజు పెళ్లి రోజు నాడు ఇస్తే సరదా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
నాకు ఎక్కువే కదా, 2 అంటే 2 చాలు, అంతకుమించి నేను తిన్ను.
ఆ 3 అకేషన్స్లో మాత్రం ఇస్తే సరదా పడుతుంది. సో ఓకేనా?
ఏంటదే?
500.
ఎందుకు?
మా ఆయన ఇచ్చే New year.
ఫోన్లో ఎంజాయ్ చేయి.
ఎందుకు తెలుసా, నేను హ్యాపీ ఎంత పడుతున్నాను. 500 ఇచ్చినా కాదు, దాన్ని 10 రూపాయలు ఇచ్చినా 100 ఇచ్చినా ఎంత రూపాయి ఇచ్చినా నేను ఆనందపడతాను. ఈ సంవత్సరం ఇచ్చారు అనుకోండి, ఇంకా అలాగ ఇస్తూనే ఉంటారు.
ఫోన్లో మంచిగా వాడుకో, ఓకేనా?
అది 500 నవ్య ఫుల్ హ్యాపీగా ఉన్నారు.
జాగ్రత్తగా దాచుకో.
Okay, thank you.
Okay.
బయటకైతే వెళ్తున్నా, ఇలాగ మా ఆయన అయితే బయట తీసుకుని వెళ్తున్నారు.
ఎక్కడికైనా చెప్పట్లేదు,
ఎక్కడికైనా చెప్పట్లేదు, ఎండ చూడలేకపోతాను, అంత జిగ్జిగ్లాడుతుంది ఎండ.
ఎండకి నీ చీరకి జిగ్జిగ్ అయిపోతుంది.
మరి మెరిసిపోతాడు. నేను నా కొడుకే చూడండి మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకున్నా.
ఇదిగోండి, ప్రజెంట్ simhachalam temple అయితే వెళ్తున్నాం. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎక్కడెక్కడ అదర్ స్టేట్స్ నుంచి వచ్చారు. చూద్దాం ఇంకా అక్కడ పైన ఎంత టైం పడుతుందో.
ఫ్రీ దర్శనమా?
బస్సుకి కొత్త బస్సులు వేసారు, ఎలక్ట్రికల్ బస్సులు.
చాలా రోజుల తర్వాత మేమైతే పొద్దున్నే వెళ్తున్నాం. ఎప్పుడు నైట్ పూట వెళ్ళే వాళ్ళం, పని అంతా తెచ్చి పెట్టుకొని అక్కడ అక్కడ చేసుకుంటూ 5, 6కి వెళ్ళేవాళ్ళం.
సాయంత్రం 5, 6
ఈసారి ఫస్ట్ టైం మా ఆయన సెలవు వల్ల, డ్యూటీ లేకపోవడం వల్ల, స్కూల్ సెలవు, అందువల్ల వెళ్తున్నాము. ఫస్ట్ అది కూడా నేను చీర కట్టుకొని బండి మీద ఎంతసేపు ఇంటి నుంచి ఇక్కడ వరకు ఉండడం గ్రేట్. మా ఆయన మెచ్చుకోకపోతే నాకు నేను మెచ్చుకుంటున్నాను.
బస్సులు. ఇదిగోండి, ప్రజెంట్ అయితే దగ్గరలోకి వచ్చాం. మలుపులో ఉన్న లాస్ట్ మలుపు. జనాలు అయితే ఎక్కువ మంది ఉన్నారు, ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంది. చూడాలి రద్దీ ఎలాగుంటుందో. ఇదిగోండి, రద్దీ చాలా ఎక్కువ ఉన్నారు, చూడాలి. బైక్ పార్కింగ్ ఇవంతా కేశఖండన సాలకట్టు.
దర్శనం అయితే అవ్వాలి.
కేశఖండన అంటే ఇవి తలనీలాలు అటు సైడ్.
అంటే ఓహో, ఓకే ఓకే. ఇటువైపు కూడా ఉన్నారు.
అలా ఖాళీ ఉంటుంది పెడదాం, అటు పెడదాం మనం.
simhachalam దేవస్థానం కలకల్లాడిపోతుంది భక్తులతో, జన సందోహంతో అల్లాడిపోతుంది. విపరీతమైన రద్దీ అయితే ఉంది ఈరోజు అయితే మాత్రం. జనవరి 1 ఒకటి కదా, నూతన సంవత్సరం, అలాగే చాలా దీనికి హాలిడేస్ ఒకటి ఉండడం వల్ల చాలామంది భక్తులు అయితే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. మిగతా స్టేట్స్ నుంచి కూడా, దగ్గర దగ్గర ఉండే స్టేట్స్ అన్నిటి గురించి కూడా. మనోహి అయితే మాత్రం చెంగు చెంగుని పరిగెడుతున్నాడు. ఎప్పుడు ఈవినింగ్ వచ్చేవాళ్ళం, ఈరోజు మార్నింగ్ వచ్చాము. మార్నింగ్ కొద్దిగా ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత 100 రూపీస్ టికెట్ తీసుకొని మరీ వెళ్తున్నాము. మా నవ్య అక్కడ మా కోసం వెయిట్ చేస్తుంది. ఇదిగోండి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రష్ అయితే చాలా దారుణంగా ఉంది ఈరోజు. మా నవ్య అయితే బాగా అలిసిపోయింది పాపము. 2 అవర్స్ పట్టింది 100 రూపాయలు టికెట్ తీసుకుంటేనే. రష్ అయితే చాలా దారుణంగా ఉంది ఈరోజు, చాలా ఎక్కువ ఉన్నారు. మేము 100 రూపీస్ టికెట్ తీసుకుంటేనే దగ్గర దగ్గర 2.5 అవర్స్ పట్టింది లైన్లో నుంచి బయట రావడానికి, దర్శనం అయ్యాల్సింది. ఇంకా దాని మీద ఫ్రీ దర్శనం ఇంకొంత బెటర్, కొంచెం స్పీడ్గా అయిపోతుంది అది. 300 రూపాయల టికెట్ కూడా అలాగే ఉంది. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి మనోహే సింహాచలం టెంపుల్కి వచ్చేసరికి రాళ్ళు పెడదామంటాడు, సత్యంతల గుడికి వెళ్ళేసరికి గుడ్లు కొడదామంటాడు. నవ్వి వెళ్ళాడరా ఏయ్. ఇలా రాళ్ళు ఎందుకు పెడతారో మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ రాళ్ళు అనేవి ఒకదాని మీద ఒకటి ఇలా పేరుస్తారు. చాలా టెంపుల్స్లో ఇలా పేరుస్తూ ఉంటారు. ఎందుకు ఇలా పేరుస్తారు అనేది మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము సింహాచలం దేవస్థానంలో అయితే ఉన్నాము. New year నూతన సంవత్సరం సందర్భంగా వచ్చాము. అశేష భక్తజనంతో నిండిపోయి ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఇంకొచ్చాము ప్రసాదాల కోసం. నవ్య అయితే పులిహోర అడిగింది, కానీ రష్ చూసారు ఎంత దారుణంగా ఉందో, చాలా ఎక్కువ ఉంది. నేనైతే ఇప్పుడు ఏం కొనలేనమ్మా, కావాలంటే పద, నీకు 10 రూపాయలు మజ్జిగ వందన తాగేసి వెళ్ళిపో అని చెప్పేసి అన్న. ఇదిగోండి ఇక్కడ భగవద్గీత బుక్స్ అయితే అమ్ముతున్నారు, 350 రూపీస్ అట. నాకైతే కొనాలని ఉంది, మన నవ్య అయితే వద్దనేస్తుంది. అంటే పాపం వీళ్ళందరూ కూడా ప్రసాదాలు కొనేసి అలసిపోయి ఇక్కడ తింటున్నారు పులిహోర ప్యాకెట్లు. అవి చూసి మా నవ్య అడుగుతుంది పులిహోర కొననే. ఈ రష్ లైన్ చూసి అమ్మ ఇప్పుడు ఏం నేను కొనలేను పద ఇంటికి వెళ్ళిపోదామని చెప్పాను. సో ప్రజెంట్ అయితే వెళ్తున్నాము, బయటకు వచ్చాం. అంటే పులిహోర కొనలేదని చెప్పి అలిగేసింది, అందుకోసం ఎందుకు తల్లప్పని చెప్పేసి లైన్లో నిలబడ్డాను.
ఇంకా మంచి ఆకలి మీద ఉన్న పిట్ట తినిపిస్తున్నారు మా ఆయన.
ఇదిగోండి, ప్రజెంట్ అయితే మధ్యాహ్నం 1:30 అవుతుంది. ఈ టైంలో మేము వచ్చిన దారిలో కొత్తపాలెం ధర ఆల్ రహమాన్ బిర్యానీ అని ఉంటుంది. ఇది చాలా ఫేమస్ యాక్చువల్లీ ఈ ఏరియాలో. రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాంటిటీతో ఇస్తాడు, చాలా బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు అయితే మాత్రం ట్రై చేయండి. గోపాలపట్నం నుంచి నరవకెళ్ళే దూరంలో కొత్తపాలెం అనే దగ్గర. నేనైతే ప్రజెంట్ ఒక పార్సిల్ అయితే తీసుకున్నా బిర్యానీ, ఒక జాయింట్, 2 దమ్ పీసులు, 2 ఫ్రై పీసులు, బిర్యానీ 160 రూపాయలు. చాలా బాగుంది. మా నవ్య అండ్ నోహి అక్కడ ఆతృతగా ఎదురు చూస్తున్నారు నా కోసం. ఇప్పుడు వెళ్దాం. మధ్యాహ్నం అయితే 2 o'clock అయింది. ఇప్పుడైతే ఇంటికి వచ్చాం. మంచి వేడివేడిగా జాయింట్ బిర్యానీ అండ్ చికెన్ దమ్ బిర్యానీ కూడా తెచ్చాము. జనవరి 1 కదా స్పెషల్తో. మళ్ళీ అనవసరంగా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టొద్దు, దేవుడి దగ్గరికి వెళ్ళారు కదా ఇచ్చేయలేదు కదా అంటే అని అనొద్దు. మేము దర్శనం చేసుకుని వచ్చాక ఇంటికి వచ్చాక తినేస్తున్నాము, ఓకేనా? బుధవారం కూడా దానికోసమనే మన నవ్య కోసమని మంచి జాయింట్ బిర్యానీ తెచ్చాను. దైవ దర్శనం ఎలాగైంది నవ్య? 3 అవర్స్ పట్టిందండి 100 రూపాయలు టికెట్ తీసి, అంతమంది రష్.
చాలా హ్యాపీ. అదే ఫ్రీ దర్శనంకి ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు,
ఆహా, ఫ్రీ దర్శనం కూడా అంతే టైం, కానీ ఎక్కువ లైన్లో అవి అంతే, అది మనకు తెలియలేదు.
ఎక్కువ లైన్లో ఇలా గమగగా వెళ్ళిపోతున్నారు.
కానీ 3 అవర్స్ పట్టింది దీనికి. 300 రూపీస్ కూడా మినిమం 1 అవర్ దాటే పడుతుంది. మరి ఎలాగే వెళ్ళాం కదా, ఇప్పుడు చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి అలాగే వెళ్ళిపోయాము. 100 రూపాయలు టికెట్ తీసి వెళ్ళిపోయాము. అదే 100 ఫ్రీ దర్శనం అయితే సాయంత్రం వచ్చింది మేము, ఓకేనా? ఇదండి లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అయితే తినేసామండి చక్కగా స్పైసీగా, చాలా అయితే చాలా బాగుంది బిర్యానీ. ఇంకా కోవా పాయసం లాగా ఉన్న కోవా పాయసం సూపర్గా ఉంది. మా ఆయనతో మెచ్చుకుంటారు, పొద్దున్న కూడా తిన్నారు, ఇప్పుడు కూడా తిన్నారు, బుజ్జిగడు కూడా తిన్నాడు. అక్కడ కుక్కపోతగా ఉందని మార్చేసాను డ్రెస్, నేను డ్రెస్ చేంజ్ చేస్తాను. మంచి నిద్ర వస్తుంది. పొద్దున్న పొద్దున్న లేచి ఎక్కడొకటి ఎత్తి పెట్టుకొని వెళ్ళాం కదా గుడికి, చక్కగా సరదాగా అయిపోయింది దర్శనం కూడా, హ్యాపీ అనిపించింది. ఇంకా సాయంత్రం ఎక్కడికి వెళ్తారో ఎక్కడికి వెళ్తామో తెలియదు, వెళ్తే వెళ్తాను అసలు లేదు, సాయంత్రంలో కంటిన్యూ అవుతుంది. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇదిగోండి మేమైతే ఇప్పుడే లేసాం పడుకొని, నిద్ర పట్టేసింది, మొత్తం పట్టేసింది. ఎంత మొత్తం అంటే పెద్ద సౌండ్లు వచ్చినా లాగే మేము అన్నట్టు మొత్తం పట్టేసింది. ఇంకా మా ఆయన అయితే టీ తాగేశారు, చదువు చదువు కొట్టడానికి వెళ్ళారు. వెళ్ళనివ్వండి, పొద్దున్నుంచి మాకు తిప్పుతూ ఉన్నారు, తిరగనివ్వండి శంకలకైనా ఇప్పుడేం తిరగకపోతే ఎలాగవుతుంది. ఇదిగోండి బుజ్జిగాడు అయితే లేచాడు, బిస్కెట్ తింటున్నాడు, అందుగురించి వాళ్ళ నాన్న తెచ్చేసారు, బిస్కెట్ కూడా తినేసాడు. లెగుస్తున్నాడు, చెంగు చెంగు మనం గుద్దుతున్నాడు. ఇంకా వంట కూడా ప్రిపేర్ చేయాలి. పొద్దున్న బిర్యానీ అయితే సూపర్గా ఉందంటే చాలా బాగుంది. ఇంక వంట చేయాలి, ఏం కూర వండాలా అని ఆలోచిస్తున్నాను. చూస్తాను ఏదో ఒకటి వండేసి పంతేలు కూడా వేస్తాను. అయితే పెట్టాను, అలా పెడుతూ తిని సామాన్లు ఉండిపోయాయి కదా, కొద్దిగా క్లీన్ చేస్తాను, గ్యాస్ పై క్లీన్ చేస్తాను. మా ఆయన అయితే గుడ్లు తెచ్చారు, ఇదిగోండి గుడ్లు అయితే వండేస్తాను. చారు చేద్దామనేసి రెడీ చేస్తున్నాను. కంగారు ఎందుకు, స్లోగా తింటాం కదా 8 గంటలకు అనేసి ఒక్కొక్కటి చేద్దామని ఉద్దేశానికి. మా ఆయన అయితే నా గురించి హెల్ప్ చేస్తున్నారు.
నీ ఊరిని కాదా ఫోన్లో చూడు ఎలా కూలిపోయినాయి.
పచ్చిమిరపకాయలు అవునా? ఆల్రెడీ మచ్చ ఉంది, అది మచ్చ ఉంది ఆల్రెడీ.
మచ్చ తెచ్చి 4 రోజులు అవుతుంది.
4 రోజులు నువ్వు ఆగస్టు 1 వేయకండి, 3 రోజులు అయ్యింది.
శనివారం తీసుకుని ఎన్ని రోజులు అయింది?
ఏం నాకు శనివారం తేలే ఇంత ఆహా.
శనివారం తేలదా? వేసేసి
ఇగోండి ఇద్దరంటే చదువు.
ఇవి వేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకో ఎక్కువ రోజులైనా ఉంటాయి, పాడవు. అందుకోసమనే ముడుకులు తీసి కూడా మరి పెడుతున్నాను. మా నాన్నమ్మ గారు చెప్పారు అలా ముడుకులు తీసి పెట్టమని చెప్పేసి, అలాగైతే ఎక్కువ రోజులు ఉంటాయని చెప్పి అన్నారు. అందుకోసమే.
టమాటా అందులో పెడతావు? టమాటా ఎందుకు అందులో పెడతావా? టమాటాలు జ్యూస్ కాదు కదా నాన్న టమాటా పెట్టడానికి. కానీ బుజ్జిగాడు మా ఆయనతో హెల్ప్ చేస్తున్నాడు. హెల్పింగ్ నేచర్ ఎక్కువే మా బుజ్జిగాడికి, కొంచెం చెప్పాలా కానీ చేస్తాడు.
ఇదిగోండి భోజనం టైం అయితే రెడీ అయింది. సో <clears throat> వేడివేడిగా చారు, అలాగే ఎగ్, వేడివేడిగా అన్నం,
ఒకళ్ళు వస్తుందా?
ఎగ్ అచ్చులు వండింది.
అచ్చులు, టమాటా అచ్చులు
టమాటా అచ్చులు చాలా రోజులు ఎగ్ టమాటా మిక్సింగ్తో చాలా రోజులు అయింది తిని.
టేస్ట్ అదిరిపోద్ది. పక్కన నీళ్ళు, ఇది బుజ్జిగాడిది, ఇది మా ఆయనది, ఇది బుజ్జిగాడిది, ఇది మా ఆయనది ప్లేట్లో.
నాకు గుడ్ వేగంగా తినేయాలి, నిద్ర వచ్చేస్తుంది గట్టిగా ఈరోజు.
అయితే భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కొన్ని మా ఆయన అయితే పడుకుని పోయారు. నేను వీడియో స్టార్ట్ చేశాను, ఇంకా లైట్ వేసాను అనగానే బుజ్జిగడితే బుక్ తీసి అతను తిప్పేసి చదువుతాడంట. అవి నాకు రావు, మా ఆయనకు వచ్చు. ఆయన వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళరా అంటే వెళ్ళరు. ఇక్కడ ఉంటే నాకు అడుగుతున్నా, నాకు తెలియదురా నాన్న అంటే నమ్మట్లేదు వాడు. ఎవరు చింపేశారు ఇది? నోహియా చింపినట్టు కూడా ఒప్పుకుంటున్నాడు. పెద్దోడైపోయాడు కదా, అన్ని బుద్ధిగా.
అవునా ఇదే
ఏ చెప్పాడు ఏంటది తెలీదా? ఇలా గడ్డం మీద పెట్టుకుని ఆలోచిస్తున్నాను, నాకు తెలీదు అనేసి కదా. నాన్న పిల్లలు, నానా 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 రా చెప్పు చెప్పు, బుక్ చెప్పు, నాకు తెలీదు. నానా నానా తాత తాతమ్మ నానమ్మ నా ఎలాగని నువ్వేటంటావమ్మా? అమ్మా కే తాత కాదు తాత. ఈ మధ్య రివర్స్ చూడండి నవ్వుతూ ఉన్నాను. నవ్వు. ఇవాళ new year దెబ్బలు పడలేదు కానీ అరిపించాడు మాత్రం. రేపు ఇలా కనుకైతే కొడతాను గ్యారంటీగా, ఏదైనా దొరుకు పడితే పర్లేదు.
వీడియో ఇలాగానే జరిగింది, సరదా సరదాగా జరిగిపోయింది. New year అయితే చాలా హ్యాపీ జరిగిపోయింది, నాకు ఫుల్ హ్యాపీ. మెయిన్ హ్యాపీ ఏంటంటే సింహాచలం వెళ్ళాం, అది హ్యాపీ నాకు. జనం అయితే రద్దీ రద్దీగా ఉంది, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకా అందరూ హ్యాపీగా ఉండాలి ఈ సంవత్సరం, అందరికీ సంతోష శాంతులతో ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా వ్లాగ్ నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని మరిన్ని వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్ చెప్పు.